Hi viewers, Allu Aravind Geetha Arts బ్యానర్కి సంబంధించి హెడ్ అండ్ ఎన్నో సినిమాలకు సంబంధించి ప్రొడ్యూసర్గా ఉన్న, కొన్ని సినిమాలలో కో ప్రొడ్యూసర్గా ఉన్న, తన కొడుకు కెరీర్కి సంబంధించి కొన్ని కథలు విన్నా, మిగతా వాళ్ళకి ఆ కథలను సజెస్ట్ చేసినా మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఓ రకంగా గొప్ప మేధావి అని అయితే మనం అనుకోవాలి.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
కానీ ఈరోజు ఆ మేధావితనం పక్కకు పోయింది. స్టార్టింగ్ ఇదంతా ఇంట్రో ఎందుకు చెప్పాను నేను? allu arjun కేసుకు సంబంధించి అరెస్ట్ కానీ, అరెస్ట్ అయ్యి వచ్చిన తర్వాత, that means bail మీద వచ్చిన తర్వాత మీడియాతో ముఖాముఖి కానీ, ఈయనేదో సాధించి వచ్చినందుకో, లేదా మన Revanth Reddy గారు అన్నట్టు కాలు పోయిందా, కన్ను పోయిందా, లేదన్నప్పుడు కిడ్నీలు పాడయ్యా, సమ్ ఏదో అసలు ఆ పరామర్శలు అవసరం ఏంటి అండ్ మోరర్ దాన్ని లైవ్ ఇవ్వటం ఏంటి అని చెప్పినప్పుడు కానీ ఇదంతా చూస్తూ ఉంటే తప్పు మీద తప్పు, స్వయం కృతాపరాధం. సింపుల్గా చెప్పాలంటే ఇందా స్టార్టింగ్ చెప్పాను చూసారా, ఎన్నో కథలు విని ఉన్నారు, ఎన్నో సినిమాలకు సంబంధించి డైలాగులు మార్పులు చేర్పులు చేసుంటారు, ఎన్నో సినిమాలు తీసుంటారు, వినుంటారు, చూసుంటారు. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు అసలు? ఇప్పుడు బెయిల్ మీద కూడా ఏంటి, మధ్యంతర బెయిల్ అది. అండ్ హైకోర్టు ఆ మధ్యంతర బెయిల్ ఇస్తూ కూడా ఏం చెప్పింది, రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టుకి వెళ్ళండి అన్నారు. ఆ నాంపల్లి కోర్టు ఆల్రెడీ రిమాండ్ విధించింది. ఎందుకు? ఆ నాంపల్లి కోర్టులో పోలీసులు ఏదైతే చెప్పున్నారో ఆ నాంపల్లి కోర్టు జడ్జి దాన్ని కన్విన్స్ అయ్యారు. హైకోర్టులో మాత్రం ఏమైంది, ఈ allu arjun తరఫు లాయర్ పోలీసులు ఇజ్జత తీసే విధంగా, ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు తలదించుకునే విధంగా లేనిపోని అన్నీ చెప్పేసి చివరికి ఎట్టకడ బెయిల్ వచ్చేలా చేసుకున్నాడు. ఈవెన్ ఆ బెయిల్ వచ్చిన తర్వాత అయినా సరే పోలీసుల దగ్గర హుందాగా నడుచుకుని ఉండాలి. అండ్ మీడియాకి సంబంధించి దాన్ని అడ్రస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి ఉండాలి. కానీ అలా లేడు. ఏ కాడికి సినిమాలో కానీ చూపించినట్టు తనకు తానే హీరో అన్నట్టు, తనకు తానే సుప్రీం అన్నట్టు పోలీసు వ్యవస్థను కూడా నేను మేనేజ్ చేస్తా, పొలిటికల్ వ్యవస్థ సైతం నేను కొనేస్తా, ఆ వేలోనే ఉన్నారు. బట్ ఆ మధ్యంతర బెయిల్ అన్నప్పుడు అక్కడ క్లియర్గా చెప్పేది ఏంటి, సాక్షులను ప్రభావితం చేయకూడదు, సాక్ష్యాలను తారుమారు చేయకూడదు, కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి అధికారుల విషయంలో ఎక్కడ కూడా పబ్లిక్గా వారి గురించి డిస్కషన్స్ పెట్టకూడదు. బేసిక్ ఇది, ఏ బెయిల్ అయినా బేసిక్ కండిషన్స్ ఇవే ఉంటాయి. ఇక ఆ తర్వాత ఆ కేసు యొక్క తీవ్రతను బట్టి అసలు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళకూడదు అన్నట్టు, లేదు అన్నప్పుడు వెహికల్ డ్రైవ్ చేయకూడదు అన్నట్టు, అండ్ సెక్యూరిటీ ఎవరు ఉండకూడదు అన్నట్టు, సిటీ వదిలిపెట్టి వెళ్ళకూడదు అన్నట్టు, పాస్పోర్ట్ మొత్తం సబ్మిట్ చేయాలన్నట్టు, ఇలా సవా లక్ష కొన్ని కండిషన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి తీసుకోండి, ఏం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన వేరే దేశం వెళ్ళాలంటే సిబిఐ కోర్టుకు వెళ్ళాల్సిందే. వెళ్ళేసి అయ్యా నా పలానా దేశం వెళ్తున్నానయ్యా, ఎందుకు వెళ్తున్నానయ్యా, ఇన్ని రోజులు ఉంటానయ్యా, నాకు పాస్పోర్ట్ ఇవ్వండి అంటే అప్పుడు వాళ్ళు ఇస్తే అప్పుడు వెళ్ళాల్సి ఉండిద్ది ఆయన. సో ఇప్పుడు allu arjun విషయంలో ఏంటి? సరే allu arjun టాపిక్ వద్దాం, ఏది ఆయన వర్షన్కి వద్దాం. ఇప్పుడు శ్రీతేజ్ని పరామర్శించాడు అతను. ఇన్సిడెంట్ జరిగింది నాలుగో తారీఖున, నాలుగో తారీఖు నైట్ ఆయనకు తెలుసు. ఐదో తారీఖు ఉదయం తెలిసిందన్నాడు. ఆరో తారీఖు ఈవినింగ్ వీడియో ఇచ్చాడు, అది కూడా ఎడిటింగ్ వీడియో, అది కూడా పుష్ప ప్రమోషన్ కోసం అన్నట్టు చేశాడు. కనీసం ఈ మనిషికి ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ ఉన్నా, మోరల్ సైన్స్ తెలిసిన, హ్యుమానిటీ ఉన్నా శ్రీతేజ్ కుటుంబాన్ని పరామర్శించాలిగా, ఆ పిల్లోడి హెల్త్ కండిషన్ ఎలా ఉందంటే తెలుసుకోవాలిగా అని చెప్పేసి అంతా అంటే allu arjun ఏమన్నాడండి, ఇదిగో ఆల్రెడీ వాళ్ళు నా మీద కేసు పెట్టారు, ఆ పిల్లోడికి హెల్త్ బాగాలేదు, ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నాడు, చావుబతుల మధ్య ఉన్నాడు, ఎప్పటికప్పుడు నేను అప్డేట్ కనుక్కుంటూనే ఉన్నా, ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఆల్రెడీ చెప్పున్నాం, ఆడికి వెళ్ళకూడదు అంటే మా లాయర్లు చెప్పారు అన్నాడు. ఇలా లాయర్లు చెప్పారు ఏమని, అది కేసు కదా, కేసు పెట్టింది వాళ్ళు కదా, వాళ్ళ దగ్గర మీరు వెళ్ళకూడదు, వెళ్ళొద్దు అని చెప్పేసి ఆపారు అని allu arjun చెప్పాడు. అల్లు అరవింద్ ఏమన్నాడు, నేను కూడా allu arjun వాళ్ళ నాన్నే కదా, బట్ వెళ్ళకూడదు అంటే నేను పర్మిషన్ తీసుకున్నాను, Revanth Reddy పర్మిషన్ ఇచ్చారు, అందుకే నేను వెళ్ళాను అన్నాడు. సరే, సో ఇదే లాజిక్ ఇప్పుడు వస్తున్నా చూడండి. మరి కేసు ప్రభావితమైంది అన్న వేలో వాళ్ళ గురించి అండ్ this వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దని అన్నప్పుడు అదే లాయర్లు ఎంతోమంది సినిమాలు వచ్చేసి అద్భుతమైన సీన్స్ రాసిన రైటర్లు, డైరెక్టర్లు, హీరోలు వీళ్ళంతా ఉన్నారుగా, అల్లు అర్జున్కి ఒక చిన్న మాట ఎందుకు చెప్పలేకపోయారు? ఇదిగో ఈరోజు అసెంబ్లీలో ఎంఐఎంకి సంబంధించి ఎమ్మెల్యే అక్బరుద్దీన్ రైజ్ చేసిన మొన్న జరిగిన ఇన్సిడెంట్ గురించి అండ్ దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఎవరు తప్పు ఏంటని చెప్పేసి Revanth Reddy గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పినా ఇదంతా కూడా ఓ రకంగా ఒరే నాయనా నువ్వు బయటకు వచ్చి మీడియా ప్రెస్ మీట్ పెడతావనేరా బాబు, అలా కనుక పెడితే నువ్వు దొరికిపోతావు, నీ బెయిల్ క్యాన్సిల్ అయిద్ది, సో ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అసలు సైలెంట్గా ఉండు, కోర్టులో ఆల్రెడీ కేసు ఉంది కదా, పోలీసు ఆల్రెడీ విచారణ చేస్తున్నారు కదా, నువ్వు అసలు దాని గురించి నేను టచ్ చేయమాకు, మీడియా ప్రెస్ మీట్ కూడా నేను పెట్టమాకంటే అయిపోతుంది అసలు. ఈవెన్ అల్లు అరవింద్ గారు సైతం అసలు ఆలోచించలేదండి. ఈవెన్ నా ఫేస్బుక్లో అదే పోస్ట్ పెట్టాను నేను. ఏమాత్రం అల్లు అరవింద్ ఆలోచించిన వన్స్ బెయిల్ మీద ఇంటికి వచ్చినటువంటి అల్లు అర్జున్ని అసలు మీడియా కంట పన కంట కనపడకుండా అల్లు అరవింద్ కాపాడుకునేవాడు.
మీడియా కంట కనపడతామంటే ఇక దొరికిపోవటమే, ఏ చిన్నది దొరికినా సరే దొరికిపోతారు. బట్ ఆ రోజు ప్రెస్ మీట్ అసలు ఎట్ట పెట్టారు? ఆ ప్రెస్ మీట్లో పెట్టి Revanth Reddy అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఏవైతే చెప్పాడో అవన్నీ అబద్ధాలంటూ, వ్యక్తిగత హననం అంటూ, నా పరువు తీస్తున్నారంటూ, నాకు నిద్ర పడతలేదంటూ రకరకాలుగా చెప్తూ, అండ్ అల్లు అరవింద్ వచ్చేసి అసలు మరి ఆయన చాలా ఆలోచించి మాట్లాడతాడు. ఆయన ఎట్ట నోరు తెరవడు నాకు అర్థం కాల. బాధలో ఉన్నాడు మా వాడు, మూవీ సక్సెస్ ఎంజాయ్ చేయలేకపోతున్నాడు, ఒక మనిషి చనిపోయింది స్వామి, అండ్ ఒక పిల్లోడు చావుబతుల మధ్య ఉన్నాడు స్వామి, ఈయన అసలు ఈ రకంగా. అండ్ మీడియా ముందు మొత్తం స్క్రిప్ట్ అయితే చూసి చదువుతా చదువుతూ Revanth Reddy తప్పు పెడతాం, పోలీసులు తప్పు పెడతాం, నా ఇది చేసి పడేశాడు. పోలీసులు ఆ రోజు సెక్యూరిటీ పర్పస్ సంజయ్ థియేటర్ దగ్గర ఉంటే వారిని తోసింది ఈ allu arjun యొక్క బౌన్సర్లు. డీటెయిల్డ్ వీడియో నిన్న రిలీజ్ చేసింది police department. And rally roof top జీబులో rally చేశాడు, అది ఉంది, నేను చేయలేదన్నాడు. అండ్ ఆమె చనిపోయిన విషయం నాకు చెప్పలేదన్నాడు, బట్ చెప్పినట్టు విజువల్స్ అవన్నీ కనిపిస్తూనే ఉన్నాయి, పోలీసులు లోపలికి వెళ్ళడం రావటం అని. బయటకు వచ్చాక మరలా రూఫ్ టాప్ జీబులో మరలా చేతులు అయితే హడావిడి చేశాడు, అవి కనిపిస్తున్నాయి. ఏవైతే allu arjun నేను చేయలేదు నాకు తెలియదు అని అంటున్నాడో అవన్నీ ఆయనకు తెలుసు, ఆయన చేసాడు ఇదిగో అని చెప్పేసి వీడియో వీడియో ఫుటేజ్ మొత్తం బయటకు వచ్చింది. సో అరే ఆల్రెడీ జరిగినప్పుడు సోషల్ మీడియా ఉంది, అండ్ నువ్వు ఆడికి వచ్చినప్పుడు చాలామంది వీడియోలు తీసూ ఉంటారు, ఈజీగా దొరికిపోతా అబద్ధం ఆడకు అని ఎందుకు అతనికి ఎవరు చెప్పలేకపోయారు? అసలు ప్రెస్ మీట్ పెట్టకని చెప్పేసి ఎవరు ఎందుకు చెప్పలేకపోయారు? సీరియస్లీ పొలిటికల్ ట్రాప్ అని అనను కానీ స్ట్రాటజీ అనమాట. ఎటువంటి స్ట్రాటజీ ఇది? allu arjun బయట ఉండొద్దు, allu arjun bail క్యాన్సిల్ కావాలి, దొరికేశాడు ఈజీగా అండి. ఈరోజు క్యాన్సిల్ అవ్వటం అయితే ఖాయం నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఈరోజు కాకపోతే రెండు మూడు రోజులు అయినా సరే రేపు శనివారం లోపు అండి మీరు క్రాస్ చెక్ చేయండి. అయితే నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ ఇవ్వటమా లేదా అన్న విషయం క్లారిటీ, అండ్ ఇతనికి సంబంధించి ఇప్పుడున్నట్టు మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ కావటమా ఉండటం అన్న క్లారిటీ ఈ వారంలోపే వచ్చింది. బట్ నాకున్నటువంటి సమాచారం మేరకు, లాయర్లతో కొంతమందితో మాట్లాడే వాళ్ళు చెప్పిన దాని మేరకు allu arjun రూల్స్ వైలేట్ చేశాడు. చేజేతులారా సినీ ఇండస్ట్రీలో ఉండి కూడా, సినిమాలో లాజికల్గా ఎన్నో విషయాలు తెలిసిండి కూడా ఆ వేలో ఇక్కడ రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయలేకపోయారు. ఈజీగా అడ్డంగా దొరికిపోయారు. ఎనీ టైం బెయిల్ క్యాన్సిల్ కావటం ఖాయం. సినీ ఇండస్ట్రీలో ఎంతోమంది అతని చుట్టుపక్కల ఉండి కూడా allu arjun చేజేతులారా ఊబిలోకి నెట్టేశారు.